హాయ్, హలో, నమస్తే. Welcome to Sivalatha officials YouTube channel. మీరు గ్రూప్ డికి సంబంధించి అప్లై చేసి ఎగ్జామ్ రాయాలనుకుంటే దానికి syllabus ఏ విధంగా ఉంటుంది చూద్దాం. ఆ గ్రూప్ డిలో సిలబస్లో ఏమేమి topics ఉంటాయి మొత్తం అనేది ఈరోజు చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ సెక్షన్గా డివైడ్ చేశారు. ఒకటి మ్యాథమెటిక్స్, రెండు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, మూడు వచ్చేసి జనరల్ సైన్స్, నాలుగు వచ్చేసి general awareness on current affairs. ఈ నాలుగు సెక్షన్ నుంచి మనకి హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఈ హండ్రెడ్ మార్క్స్కి గాను నైంటీ మినిట్స్ టైం డ్యూరేషన్ ఉంటుంది. సో వీటిని సెక్షన్ వైజ్గా డివైడ్ చేసుకొని వీటిలో topics చూద్దాం. ఇప్పుడు మొత్తానికి మ్యాథమెటిక్స్ నుంచి అయితే ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అయితే మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతారు. ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి సంబంధించి ఏమేమి topics నుంచి మనకు క్వశ్చన్స్ అడుగుతారు అనుకుందాం. Number system first, next BODMAS. ఈ బాడ్ మాస్ అంటే తెలుసు కదా, మామూలుగా one plus three into five of six into three ఇట్లా ఉంటుంది. బాడ్ మాస్ అంటే బాడ్ మాస్ అంటే brackets of division, multiplication, addition, subtraction. ఓకేనా? ఆఫ్ త్రీ అనుకుందాం. ఓకే, ఇక్కడ వచ్చేసి బ్రాకెట్స్. ఓకే, ఇది పర్ఫెక్ట్ క్వశ్చన్ అనమాట. ఫస్ట్ బ్రాకెట్స్ అంటే ఇది ఇదిలో మనం చాలా విధాలుగా క్యాలిక్యులేట్ చేయొచ్చు, కానీ యాజ్ పర్ రూల్ క్యాలిక్యులేట్ చేయాలి. బి అంటే బ్రాకెట్స్ కాబట్టి ఫస్ట్ దీంట్లో క్యాలిక్యులేట్ చేయాలి. తర్వాత ఆఫ్ వచ్చిన దాన్ని ఆఫ్ అంటే ఇంటూ అనమాట, ఇది మల్టిప్లై చేయాలి. తర్వాత డివిజన్, డివిజన్ బై త్రీ అనుకున్నాం, ఇది డివిజన్ చేయాలి. తర్వాత మల్టిప్లికేషన్ వచ్చిన దాన్ని ఈ మల్టిప్లై చేసుకోవాలి. అడిషన్ ఎడ యాడ్ చేసుకోవాలి. తర్వాత సబ్ట్రాక్షన్ సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. యాజ్ పర్ రూల్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అది అయిపోయిన తర్వాత రెండు అయిపోయినాయి. డెసిమల్స్ అనమాట. Decimals zero point zero zero, zero point three four, ten by five by ten అంటారు. ఫైవ్ బై టెన్ అంటే జీరో పాయింట్ ఫైవ్. సి దీని గురించి సపరేట్గా ఉంటాయి. Fractions, fractions L C M least common multiple అంటారు, హెచ్సిఎఫ్ హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అంటారు. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ వచ్చేసి కొంతమందికి కామెడీగా ఉంటుందేమో, మీరు అలా అనుకోవద్దు. ఆల్రెడీ వీటి గురించి తెలిసిన వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయొచ్చు. బేసిక్ టెన్త్ లెవెల్ ఎగ్జామ్ అంటే దాదాపు తెలియని తెలియని వాళ్ళు చాలామంది వస్తారు కాబట్టి వారి కోసం ఈ వీడియోస్ చేస్తున్నాను. సో దీని తర్వాత నార్మల్గా అందరికీ పనికొచ్చే వీడియోస్ కూడా ఉంటాయి. సో మీరు ఫస్ట్ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి స్టార్టింగ్ బేసిక్ నేను చెప్తున్నాను చూడండి. ఎల్సిఎం లీస్ట్ కామన్ ఫ్యాక్టర్ మనకి కసాగు అంటారు కదా, అది. హెచ్సిఎఫ్ హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అనమాట. ఎల్సిఎం, హెచ్సిఎఫ్. తర్వాత రేషియో అండ్ ప్రపోర్షన్. ఇది five is to ten, eleven is to hundred ఇట్లా ఉంటాయి కదా, వీటిని రేషియో అండ్ ప్రపోర్షన్స్ అంటారు. తర్వాత పర్సంటేజెస్, పర్సంటేజెస్ గురించి తెలిసే ఉంటుంది. Ten percent, twelve percent discount కూడా అలానే పర్సంటేజ్కి సంబంధించి ఈ పర్సంటేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రేషియో ప్రపోర్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత యావరేజ్ కూడా ఉంటుంది, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. యావరేజ్ కూడా రాసుకోండి.
యావరేజ్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత టైం అండ్ వర్క్. ఈ టైం అండ్ వర్క్లో ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అంటే, ఒక వ్యక్తి ఒక పనిని మూడు రోజుల్లో చేయగలడు, ఇద్దరు వ్యక్తులు ఆ పనిని ఎన్ని రోజుల్లో చేయగలరు అనే క్వశ్చన్స్ ఉంటాయి కదా, అది టైం అండ్ వర్క్కు సంబంధించి అనమాట. మెన్సురేషన్ అంటే స్క్వేరు, క్యూబు, తర్వాత రెక్టాంగిల్, వీటికి సంబంధించి ఫార్ములాస్ ఉంటాయి కదా, దానికి సంబంధించి. టీఎన్డి, టీఎన్డి అంటే టై ట్రైన్స్ అండ్ డిస్టెన్సెస్, ట్రైన్కి సంబంధించిన ప్రాబ్లం. అంటే ఒక ట్రైను ముప్పై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నప్పుడు స్టేషన్ ప్లాట్ఫామ్ దాటడానికి ఎంత సమయం పడుతుంది అనే క్వశ్చన్స్ ఉంటాయి కదా, అది వీటికి సంబంధించి. తర్వాత సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీద ఉంటాయి. అంటే మా ఇది సాధారణ వడ్డీ, చక్ర వడ్డీ అంటారు కదా, వాటికి సంబంధించి. పిఎండ్ఎల్ అంటే ప్రాఫిట్ అండ్ లాస్. అంటే ఒక వ్యక్తి ఒక షర్టు వంద రూపాయలు కొన్నాడు, వేరే అతనికి నూట యాభైకి అమ్మాడు, అతనికి ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా, ఎంత పర్సెంట్ వచ్చింది అనేది ప్రాఫిట్ అండ్ లాస్. సో తర్వాత ఆల్జీబ్రా అనేది ప్యూర్ మ్యాథ్స్ అనమాట. Geometry, trigonometry, elementary statistics, square roots. Square roots అంటే five square, six square, seven square, ten square, square root short కట్లో బాగా నేర్చుకుంటే చాలా ఉపయోగం మ్యాథమెటిక్స్లో. ఆల్రెడీ వీటి గురించి కూడా సెపరేట్ వీడియో చేద్దాం. తర్వాత ఏజెస్ ఉంటాయి. అంటే ఒక వ్యక్తికి ఒక కొడుకు పుట్టాడు, ఆ వ్యక్తి వయసు ఇప్పుడు పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ కొడుకు వయసు ఎంత అనే క్వశ్చన్స్ ఆ టైప్లో ఉంటాయి కదా ఏజెస్ సంబంధించి. సిఎన్సి క్యాలెండరు, క్లాక్ అనమాట. అంటే రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ఇరవై మూడు జనవరి ఐదో తారీఖున ఏ వారం వస్తుంది అనేది ఉంటాయి కదా, అలా ఆ టైప్ సంబంధించిన క్వశ్చన్స్. తర్వాత పైప్స్ అండ్ సీజన్స్ అంటారు. పైప్స్ అండ్ సీజన్స్ అంటే ఒక ట్యాపు ఒక ట్యాంకులోకి వాటర్ ప్రవహిస్తూ ఉంది, ఆ తర్వాత కింద ఒక హోల్ ఉంది, దాని నుంచి వెళ్తూ ఉంది. ఈ ప్రవహించే వేగం, ఈ వే పోయే వేగాన్ని తీసేస్తే మొత్తానికి ఎన్ని నిమిషాల్లో ట్యాంక్ నిండుతుంది అనే టైప్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి అనమాట. ఓకేనా? ఇది మ్యాథమెటిక్స్ సంబంధించి మొత్తం ఇరవై ఐదు మార్క్స్ ఉంటుంది. తర్వాత రీజనింగ్ చూడండి, railway గ్రూప్ డికి సంబంధించి రీజనింగ్లో ముప్పై మార్క్స్ కేటాయిస్తున్నారు. ఈజీ టాపిక్, ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసే టాపిక్ రీజనింగ్ అనమాట. Analogies, alphabetical number series, mathematical operations, directions అనమాట. రిలేషన్షిప్స్ అంటే రిలేషన్షిప్స్ వచ్చేసి అన్న కొడుకు, అక్క తమ్ముడు, బావ బామర్దికి నేనేమవుతాను అనే క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఇది కూడా మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతారు, చాలా ఈజీ వేలో చేయొచ్చు. సిలాజిమ్స్, ఈ సిలాజిమ్స్ అంటే ఎలా ఉంటాయి? అన్ని కప్పులు టీలు కావు, కొన్ని కప్పులు మాత్రమే టీలు అని కన్ఫ్యూజ్ అవుతారు కదా, అది కూడా చాలా చాలా సింపుల్. కొంచెం చిన్నపాటి లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్ పెట్టుకుంటే అయిపోద్ది. Jumbling, Venn diagram, Venn diagram అంటే ఎలా ఉంటాయి చూడండి. ఈ టీసు, ఈ కప్పులు, ఇవి వచ్చేసి కాఫీ, ఇలా ఉంటాయి కదా, ఈ వెన్ డయాగ్రామ్స్ సంబంధించి. Interpretation and sufficiency. Data interpretation అంటే ఒక టేబుల్ ఇస్తారు, ఆ టేబుల్లో ఈ టేబుల్ అనుకుందాం. ఈ టేబుల్లో వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు క్రికెటర్స్ అనమాట. క్రికెటర్స్ అనుకుందాం. ఇప్పుడు ఇండియా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ఇలా ఇచ్చారు. తర్వాత రెండు వేల ఐదులో ఎన్ని కప్పులు గెలిచినాయి, రెండు వేల ఆరులో ఎన్ని కప్పులు గెలిచినాయి, ఇలా డేటా డేటా ఇస్తారు. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఆ క్వశ్చన్స్లో ఇందాక చెప్పాను కదా, రేషియో అండ్ ప్రపోర్షను ఒక రకంగా మ్యాథమెటిక్స్ లాగా ఉంటుంది, ఒక రకంగా రీజనింగ్ అనమాట. ఇది రీజనింగ్ సంబంధించి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఇదే కాదు వీటిలో కూడా డిఫరెన్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి C and D M, decision making, concept and decision making, తర్వాత ఎస్ఎన్డి, తర్వాత డైరెక్షన్స్, తర్వాత స్టేట్మెంట్ అండ్ అజంప్షన్స్. డైరెక్షన్స్ వచ్చేసి ఒక వ్యక్తి తూర్పుకు అభిముఖంగా ఉన్నాడు, అతను ఎడమ చేతి వైపుకి ఐదు కిలోమీటర్లు నడిచాడు, తర్వాత కుడివైపుకి తిరిగి మూడు కిలోమీటర్లు నిలిచి చివరిగా ఎడమ వైపు తిరిగి ఎన్ని కిలోమీటర్ల వరకు అతను స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎండింగ్ ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాడు అని ఈ టైప్గా అడుగుతుంటారు. ఆ టైప్ క్వశ్చన్స్ అనమాట అవి. మొత్తానికి దీనికైతే ముప్పై మార్క్స్ కేటాయించారు. తర్వాత జనరల్ సైన్స్ అనమాట. ఈ జనరల్ సైన్స్ వచ్చేసి మొత్తానికి ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ మార్క్స్లో కల్లా ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్ ఈ మూడు టాపిక్సే ఉంటాయి. ఈ మూడు టాపిక్స్ కూడా టెన్త్ బేస్ మీద ఉంటాయి. ముఖ్యంగా సిబిఎస్ఈ syllabus అని చెప్పారు. సిబిఎస్ఈలో టెన్త్ syllabus మీద ఈ మూడు టాపిక్స్ నేర్చుకున్నా అంటే మీరు ట్వంటీ ఫైవ్ మార్క్స్ గెయిన్ చేయొచ్చు. తర్వాత general awareness on current affairs, దీనికి ట్వంటీ మార్క్స్ అనమాట. దీంట్లో science and technology, sports and culture, personalities, economics, polity ఈ ఐదు టాపిక్లు అయితే ఇచ్చారు. ఈ ఐదు టాపిక్ల మీద మీరు కంటిన్యూగా తరోగా ఫాలో అయితే ఈ ట్వంటీ మార్క్స్ గెయిన్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఈ కరెంట్ అఫైర్స్ బుక్ రెఫర్ చేయడం కన్నా కూడా మీరు డైలీ ఏ ఏ రోజుకు ఆ రోజు కరెంట్ అఫైర్స్గా నోట్ చేసుకున్నట్లయితే మీరు తొందరగా వీటిల్లో పట్టు సాధించవచ్చు. మొత్తానికి చూడండి, ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్, ఇవి థర్టీ మార్క్స్, మొత్తం ఫిఫ్టీ ఫైవ్, ఇవి ట్వంటీ ఫైవ్ అంటే ఎయిటీ, ఇవి ట్వంటీ, మొత్తం హండ్రెడ్ మార్క్స్ అనమాట. నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. సో ఇది వచ్చేసి syllabus. చాలామంది syllabus అడుగుతున్నారు. ఇంకొంతమంది ఏం అడుగుతున్నారంటే వీటికి బుక్స్ ఏమి రెఫర్ చేస్తారు బ్రదర్ అని మీరు అడుగుతున్నారు. నేనైతే బుక్స్ అయితే రెఫర్ చేయను భయ్యా, నేను ఆల్రెడీ గ్రూప్ డి ఎంప్లాయీని. నాకు బుక్స్ నేను పర్టికులర్గా గ్రూప్ దీనికి సంబంధించి బుక్స్ ఏం చదవలేదు. ఈ టాపిక్స్ ఉన్న ఏ బుక్స్ అయినా మీరు తీసుకోవచ్చు. అంటే నేను railway గ్రూప్ డి వచ్చింది, ఇప్పుడు గ్రూప్ డికి సంబంధించిన బుక్ ఒకటి కొనుక్కుంటా, చదువుకుంటా. క్వాలిఫై అయితే ఓకే, క్వాలిఫై కాకపోతే ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ఉంది, దానికి సంబంధించిన బుక్ మళ్ళీ వేరేది కొనుక్కుంటా, అది చదువుకుంటా. లేదు ఎస్ఐ కానిస్టేబుల్ పడింది, మళ్ళీ దానికి సంబంధించిన బుక్ తీసుకో, ఇట్లా వద్దు. ఎందుకంటే ఈ టాపిక్స్ మీరు దాంట్లో ఉంటే ఆ టాపిక్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఒక బుక్ తీసుకునే స్టాండర్డ్ బుక్ మీరు ఈ మొత్తం దానిలో ఉంటే ఫాలో అయితే సరిపోతుంది. ఓకేనా? మొత్తం మీద వచ్చేసి ఈ టాపిక్స్ అయితే ఇలా ఉంటాయి, మార్క్స్ ఈ విధంగా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే sivalatha official YouTube ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.